Hello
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 చెప్పండి, ఎవరు?
గోపి, మర్చిపోయినావు అప్పుడే?
ఎవరు నువ్వు? మర్చిపోవడం రోజు వంద కాల్స్ వస్తాయి.
నేను అర్జున్
ఎవరే నువ్వు?
అర్జున్ అర్జున్ నేను అర్జున్
ఎవరు?
అర్జున్ అర్జున్ అర్జున్
అర్జునా?
మర్చిపోయినా.
ఏ అర్జును?
ఎక్కడ ఉంటాడు? ఒకడే ఉంటాడు.
ఉండు, నేను వద్దాను లేదే.
ఏం చేస్తాను?
నాకెందుకు ఫోన్ చేసినావు? విషయం చెప్పి, ఏం కావాలి నీకు?
ఎందుకు మీటింగ్ రోజు ఏంది టిబెట్లు ఎందుకు చేస్తాను?
చేయొద్దా?
ఎందుకు చేస్తున్నావు అంటున్నా.
అంటే నీ పర్మిషన్ నీ పర్మిషన్ ఏమైనా తీసుకోవాలా ఏంటి?
చేయొద్దా అని నా పర్మిషన్ తీసుకోవాలా వద్దా అని నేను తర్వాత చెప్తా. ఎందుకు చేస్తున్నావు అంటున్నా నేను.
అరే నీ పర్మిషన్ తీసుకోవాలని అడిగా నేను. చేయదు, చేస్తున్నా. మరి నీ పర్మిషన్ తీసుకోవాలంటే చెప్పు, తీసుకుంటా.
మా పేరు క్రిస్టియన్స్ పేర్లు ఎత్తకుండా నువ్వు మాట్లాడేది నువ్వు మాట్లాడు.
క్రిస్టియన్స్
క్రిస్టియన్స్ పేరు ఎత్తకుండా నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడు మాట్లాడు అంటున్నా.
ఎందుకు? క్రిస్టియన్సే కదా మరి. మీరు పొద్దున్న లేచిన శవార్తలు చెప్తున్నారు. సరే ఇవన్నీ కాదులే కానీ నువ్వు క్రిస్టియన్ అన్నావు, నువ్వు క్రిస్టియనా నువ్వు?
ఎవరు? నేను చెప్తా, నీకు తెలీదా? మర్చిపోయినాను. ముస్ నేను ముస్లిము. నేను బెదిరియలేదా నిన్ను చంపేస్తా అని?
<laughs>
నీకు అడ్రస్ చెప్పుకోవడానికి కూర్చోబడిపోతుంది.
కాదు, నాకు రోజుకి నీలాంటి వాళ్ళు బాబు వినయ్యా, రోజుకి నీలాంటి వాళ్ళు రోజుకి నీలాంటి వాళ్ళు ఒక పదో పదిహేనో కాల్స్ వస్తానే ఉంటాయి నాకు.
This call is now being recorded.
ఆ వచ్చిన కాల్స్లో నువ్వు ఒక గొట్టం గాడివి.
అవునులే కానీ
ఏ ఆ ఒరే బాబు ఆపరా బాబు.
అదేలే, ఎవరి గొట్టంగాడో తెలుసుద్దిలే కానీ నీకు నేను నీకు మర్చిపోయినా అనుకుంటా నేను. నువ్వు లా అన్ని నీ కూతురు ఎక్కడుందో, నీ పెళ్ళాం ఎక్కడుందో, నీ నీ మీద కేసు అయిందా లేదా
అసలు ఏం కాల్ చేయి నీకేం ఏం ఏం చెప్పు, ఇప్పుడు ఏం కావాలి నీకు? ఒరే నీకేం కావాలి? పొద్దున్నే ఎనిమిదిన్నర కాల్ చేసావు, ఏం కావాలి నీకు?
చెప్పా కదా. మా మీద పడ మా మీద ఏడవకుండా నువ్వు బతకలేవా?
ఎవరి మీద?
మా మా డబ్బులు నువ్వు మా డబ్బుల మీద
నువ్వు ముస్లిం అన్నావు. ముస్లిం ముస్లింకి క్రిస్టియన్ సంబంధం. నేను చేస్తుంది క్రిస్టియన్ మీద వీడియోలు కదరా. మైండ్ ఏమో దొబ్బిందే ఇది, పొద్దున్న రాత్రి తాగింది దిగలేదా? నువ్వు ముస్లిం అంటావు, మళ్ళీ క్రిస్టియన్ మీద వీడియోలు చేస్తుంటే ఏం అడుగుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ముస్లిమ్స్ ఇప్పుడు ముస్లిమ్స్ మారిన వాళ్ళు ఉండరా?
ఒరే నేను అడిగింది నువ్వు క్రిస్టియనా ముస్లిమా ఇప్పుడు చెప్పు నువ్వు.
నేను చెప్పా కదా, నేను నీకేం కావాలా, కులం కావాలా మతం కావాలా?
అరే నీ అమ్మ, నీ మతం నువ్వు చెప్పు. నువ్వు క్రిస్టియనా ముస్లిం ఎందుకు నువ్వు నువ్వు క్లారిటీ ఇవ్వట్లేదు. నువ్వు నువ్వు ముస్లిం అన్నావు, మళ్ళీ క్రిస్టియన్ అంటున్నావు.
నేను ముస్లిమే అబ్బా, నేను నాదే నేను ముస్లిమే అని చెప్తాను కదా నీకు.
ఏంది నువ్వు? నీ దేవుడు ఎవరు? నువ్వు నమ్మిన దేవుడు ఎవరు? ఖురానా బైబిలా నువ్వు నమ్మింది?
నా దేవుడు యేసు ప్రభు.
మరి యేసు ప్రభు కదా. ప్రవీణ్ పగడాలు వస్తుంటే మరి మీ యేసుగాడు ఏం చేస్తున్నాడు? ఎందుకు కాపాడలేదు?
మాకు మా దేవుడు చావుని అవలింగనం చేసుకోవడం నేర్పించాడు తెలుసా నీకు?
అవును కరెక్టే. మరి చంపాల్సింది ఎవరిని? మా బోటోళ్ళని, కరుణాకర్ బోటోళ్ళని, లలిత్ కుమార్ని, రాధా మనోహర్ని చంపాలి. సువార్తలు చెప్పేవాడిని మీ దేవుడు ఎందుకు చంపుతున్నాడు? సరే చంపాడు పో. పోయి బెల్లంపల్లి ప్రవీణ్ దగ్గర ఇంకో పాస్టర్ తీసుకెళ్ళి బతికించవచ్చుగా, ఎందుకు బతికించట్లేదు? కనీసం ఆ ప్రయత్నం ఎందుకు చేయలేదు మీరెవరు కూడా? ప్రార్థనతో సమస్తము సాధ్యమని బైబిల్ చెప్పింది. మరి తీసుకెళ్ళి ప్రవీణ్ పగడాలను బతికించు కదా. ఆలోచించు, బుర్ర పెట్టి ఆలోచించు.
ఎవరు చెప్పారు?
ఎందుకు చంపాడు యేసు ప్రభు?
బైబుల్
చంపుతుంటే యేసయ్య ద్రాక్ష రసం తాగి పండుకున్నాడు. ఇది నా ప్రశ్న. నువ్వు క్రైస్తవుడివే, నేను ఒప్పుకుంటా. నేను అడిగేది ఒకటే ప్రశ్న, ప్రవీణ్ పగడాల చస్తుంటే యేసు ప్రభు
జలుబు చేసిందా? జలుబు చేసి మాట్లాడుతున్నావా లేకపోతే తాగి మాట్లాడుతున్నావా?
ఏంది
జలుబు చేసిందా లేకపోతే తాగి మాట్లాడుతున్నావా?
ఒరే తాగి మాట్లాడేది ప్రవీణ్ పగడాలు తాగి డ్రైవింగ్ చేసి చచ్చిపోయాడని పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా వస్తుంది రేపో ఎల్లుండో. వాడు తాగి డ్రైవింగ్ చేస్తుంటే అటు ఇటు తిరుగుతున్నాడు, ఆ బ్యాలెన్స్ అవ్వక.
ఎప్పుడు?
మరి యేసు ప్రభువుని నమ్ముకున్నట్టు తాగటం ఏంది, తాగి యాక్సిడెంట్లు కావటం ఏంది? ఇది ఎంత మటుకు కరెక్ట్? ఇది అడిగారు ఎప్పుడైనా మీరు? ప్రశ్నించుకున్నారా మిమ్మల్ని మీరు?
ఇంకా రిపోర్ట్ రాలేదు కదా, ఇంకా రిపోర్ట్ రాలేదు కదా.
రిపోర్ట్లు అదే ఉంది, అందుకే బయట పెట్టలేదు.
మీలాంటి ఎదవలు చెప్తున్నారు, ఇంకా రాలేదు, ఆగరాదు.
ఒరే నేను ఎదవ, నువ్వు నువ్వు బైబిల్ నమ్మిన ఎదవలు మీరు. దేవుడు కాపాడుతాడు, రక్షిస్తాడు, యెహోవా రాకపోకలు ఎందుకు కాపలు ఉంటాడని చెప్పి.
ఎవరు మేము చెప్పలేదు కదా.
ఏంది బైబిల్లో ఒక్కటే ఉంది, యెహోవా నీ రాకపోకలు ఎందు ఉండును అని ఉంది బైబిల్లో.
ఒకటి మాకు మాకు దేవుడు చావుని చావుకి ఎదురు చెప్పింది అర్థం కాదు. మాకు చావు ఎదురు చెప్పు.
ఒక నిమిషం విను, యెహోవా రాకపోకలు ఎందు కాపలో కావలి ఉండును అని ఉంది. మరి ఎందుకు కావలి లేకపోయాడు ప్రవీణ్ పగడాలకి? తాగి పడుకున్నాడు మీ యెహోవా యేసిద్దరు ఎందుకు కాపాడలేదు? అడిగిందని చెప్పరా సన్నాసి అని. నోటికొచ్చినట్టు మాట్లాడతాం కాదు ఎరుపుకోళ్ళలాగా పొద్దున్నే. మీ యెహోవా ఎందుకు కాపాడలేదు ప్రవీణ్ పగడాలని అడుగుతున్నా, దానికి సమాధానం చెప్పు ఫస్ట్.
రా నువ్వు చెప్పింది రాకపోక అరే ఎరుపుక చెప్పింది ఏంటవా లేదా?
సొల్లొద్దు, సొల్లు మీ అమ్మ మీ అయ్య దగ్గర చెప్పుకో. ఎర్రిపుకు నువ్వురా, వాడు వాడు చస్తుంటే ఏం చేస్తున్నాడు రా అని యేసు గారిని అడుగుతుంటే నీ అమ్మ బేవర్స్ నా కొడక
నీ అమ్మ బచ్చ పిల్లమాట నేను చెప్పింది ఏంటో ఎరుపుక. నీ అమ్మ నీలా గాలి తిరిగి తిరిగేవాడిని అనుకున్నావా ఏంది?
కాదురా, గాలి యేసుగాడు రా గాలి నా కొడుకు. అందుకే ప్రవీణ్ పగడాలను కాపాడలా.
కాదురా,
మీ ప్రవీణ్ పగడాలను కానీ యేసు ఎందుకు కాపాడలేదు దీనికి చెప్పు.
అదృష్టం పూర్తి అర్థమైందా?
అడిగిందని చెప్పరా. మీ ప్రవీణ్ పగడాలని యేసు ఏం పీకుతున్నాడు?
ఇప్పుడు
లంజా కొడుకు యేసని లంజా కొడుకు ఏం పీకుతున్నాడు?
నేను సరే దానికి ఆన్సర్ చెప్పనా? ఆన్సర్ చెప్పనా?
ఆ చెప్పు.
నీకు పెళ్ళైందో లేదో నాకు తెలుసురా ఎరుపుక.
ఇదే రాముడు రాముడు దేవుడు అని చెప్పలా, కృష్ణుడు దేవుడు అని చెప్పలా, రాముడు కృష్ణుడు మనుషులు కలుపుతాడని చెప్పలా, విడగొడతాడని చెప్పలా.
నేను ఉమ్,
మాదంతా కర్మ సిద్ధాంతం. మా కర్మ ఎలా రాసి పెట్టింది అలా జరుగుద్ది. అర్థమైందా?
ఉమ్, ఉమ్,
దేవుడు నమ్మినంత మాత్రాన కలుస్తారు, రేపు మా బతుకుతాడు, లేకపోతే వాడు కోటీశ్వరుడు అయిపోతాడు, ఎక్కడా లేదు. ఎర్రిపుకారు మీ గ్ర మీ ఏం చెప్పాడు?
ఉమ్.
ప్రార్థనతో సమస్తము సాధ్యమే అన్నాడు. అది గుర్తుపెట్టుకో, సమస్తము సాధ్యమే అన్నాడు. సమస్తం అంటే అన్నీ వస్తాయి.
విశ్వాసం ఉండాలిరా, విశ్వాసం ఉంటే బతుకుతారా.
మరి ప్రవీణ్ పగడాలకు విశ్వాసం లేదా ఏంటి?
ఎవరు ఆయన చేయలేదు, ఆయన ప్రేయర్ చేసుకోలేదు కదా, ఆయన చావు కావాలని.
మరి నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి ప్రేమి, నువ్వు చెయ్యి ప్రవీణ్ చెయ్యి, నువ్వు ప్రేయర్ చేయరా.
నువ్వు వీడియోలో చూసుకో. నేను చెప్పేది ఏంటంటే నువ్వు నువ్వు నేనెందుకు చేస్తావా?
బెల్లంపల్లి ప్రవీణ్ గారిని ప్రేయర్ చేయమనరా?
ఇప్పుడు నేను దేవుడి దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నా, నేనెందుకు చేస్తా, నువ్వెందుకు చేయాలి నా గురించి?
అక్కడ ప్రవీణ్ చెప్పాడా నాకు బతకాలనుంది, నేను అమెరికా వెళ్ళిపోతున్నానని చెప్పాడు ప్రవీణ్ గాడు.
నేను వెళ్ళని నన్ను ఎవరు ఎవరు ఆయన అదేగా అన్నది, నాకు చావు నీకు అదేగా చెప్పింది.
నేను బతకాలి, నా నన్ను చంపొద్దు. అరే ఇనరా బాబు ఇను. ప్రవీణ్ పగడాల ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, సమీభాయ్ నన్ను చంపకండి మీరు, నాకు ఇంకా బతకాలి, నేను అమెరికా, నేను నన్ను క్షమించండి, నా గుడ్లు మీరు పీకద్దు, నా నన్ను తన్నొద్దు అని చెప్పి దండం పెట్టుకున్నాడు.
ఉమ్,
ఎర్రిపోక ఏం మాట్లాడుతున్నారు?
ఉమ్.
పొద్దున్నే బేవర్సలు లంజా కొడక తాగున్నాడు. స్టేట్మెంట్ చూడరా ఏమున్నాయా? ప్రవీణ్ పగడాల ఇచ్చింది, నన్ను చంపొద్దు, మీకు నేను క్షమాపణ చెప్తాను, నన్ను వదిలేయండి, నా మీద జిహాద్ ప్రకటించని చెప్పాడు ఎర్రిపుగ్గాడు. చదివినవా? ఈ అమ్మ బేవర్సలు లంజా కొడకలారా, పొద్దున్నే తాగి ఫోన్ చేస్తారు. ఆడంత బతకాలి మర్రు అని, అరే ఆడి బతకాలి మర్రు అని స్టేట్మెంట్ ఇస్తా ఉంటే మరి యేసుగాడు ఎందుకు చంపేశాడు రా అండి?
ఎవరు తాగి మాట్లాడేది ఎవరు?
ఆడి స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను బతకాలంది, నేను అమెరికా వెళ్ళిపోతున్నాను కూడా చెప్పాడు నెల రోజుల్లో. మరి అలాంటి వాడిని యేసు ఎందుకు చంపాడు? కనీసం మానవత్వం లేదా?
ఏ
పెళ్ళాం ఎంత బాధపడుతుంది, పిల్లలు ఎంత బాధపడుతున్నారు, ఆడపిల్ల కనీసం జాలి దయా ఉందా యేసుగాడికి?
కాదబ్బా,
కరుణామయుడు మీ మీమే చెప్తారు కదా, కరుణామయుడు దయామయుడు అని చెప్తారు. మరి దయామయుడు కరుణామయునప్పుడు వాడు ఎందుకు చంపాడు? పెళ్ళ పిల్లలు ఎందుకు ఏడిపించాడు యేసు?
పిల్లానికి పిల్లలకి గుద్ద నొప్పి లేనిది నీకెందుకురా?
ఆడి పెళ్ళానికి గుద్ద నొప్పి లేదా? వాళ్ళ పిల్ల అరే ఒక ఆడ స్త్రీని పట్టుకో లంజా కొడక, అరే నీ అమ్మని దెంగ ఇను, నువ్వు తప్పు మాట్లాడావు ఇక్కడ.
లేదు కదా, మొన్న ఆయన ఏమన్నది రామ? కాదురా, పగడాల
ఆడి పెళ్ళాం గుద్ద నొప్పి అనే మాట మాట్లాడావు, తప్పు కదా అది?
పగడాల జెసికా ఏమన్నదరా? పిల్లానికి పిల్లలకి గుద్ద నొప్పి లేనిది నీకెందుకురా?
ఆడి పెళ్ళానికి గుద్ద నొప్పి లేదా? వాళ్ళ పిల్ల అరే ఒక ఆడ స్త్రీని పట్టుకో లంజా కొడక, అరే నీ అమ్మని దెంగ ఇను, నువ్వు తప్పు మాట్లాడావు ఇక్కడ.
లేదు కదా, మొన్న ఆయన ఏమన్నది రామ? కాదురా, పగడాల
ఆడి పెళ్ళాం గుద్ద నొప్పి అనే మాట మాట్లాడావు, తప్పు కదా అది?
పగడాల జెసికా ఏమన్నదరా? పిల్లానికి పిల్లలకి గుద్ద నొప్పి లేనిది నీకెందుకురా?
ఆడి పెళ్ళానికి గుద్ద నొప్పి లేదా? వాళ్ళ పిల్ల అరే ఒక ఆడ స్త్రీని పట్టుకో లంజా కొడక, అరే నీ అమ్మని దెంగ ఇను, నువ్వు తప్పు మాట్లాడావు ఇక్కడ.
లేదు కదా, మొన్న ఆయన ఏమన్నది రామ? కాదురా, పగడాల
ఆడి పెళ్ళాం గుద్ద నొప్పి అనే మాట మాట్లాడావు, తప్పు కదా అది?
పగడాల జెసికా ఏమన్నదరా? కాదురా, పగడాల జెసికా ఏమన్నది?
అరే లంజా కొడక, ఆడి పెళ్ళాన్ని తప్పు కదా ఆ మాట అనొచ్చా నువ్వు? వాళ్ళ పెళ్ళ భర్త భార్య పైన భర్త పైన బాధలో ఉంటే గుద్ద నొప్పి అనే మాట అనొచ్చా?
నీకు ఎన్నిసార్లు బెదిరించా ఇప్పుడు
చిన్నపిల్ల రా పిల్ల, నా కొడక నీ మీద పోక్సో కేసు పెట్టారా లంజా కొడక అని.
నీకు టైం రావట్లేదురా మాము. నువ్వు బయట తిరిగి కాదు, నువ్వు ఎక్కడుంటున్నావు
మైనర్ బాలికని గుద్ద నొప్పి అనే పదం.
వాడావు లంజా కొడక నువ్వు.
తెలుసుకున్నాలే కానీ ఈ రెండు సార్లు కాదు కదా, నేను నేను ఒక విషయం, నువ్వు ఎక్కడ ఉంటున్నావు నేను తెలుసుకున్నాలే కానీ నువ్వు బయటికి రా.
నువ్వు అసలు నువ్వు క్రైస్తవుడు ఎట్లా అవుతావురా? అరే నా మడ్డగుడు వచ్చి నీ పెళ్ళాన్ని పడుకోబెట్టు నా దగ్గర, అర్థమైందా? నీ పెళ్ళాన్ని నా దగ్గర పండుకోబెట్టు.
కాదురా, నీ పెళ్ళాన్ని వేరు. ఇప్పుడు నీ పెళ్ళం అంటే బజారు అనుకో, నా పెళ్ళం కాదు కదా.
లంజా కొడక నీ అమ్మ తాగుబోతున్నా కొడకల్లారా. అడిగిన దానికి సమాధానం ఉండదు.
కాదురా.
వేరే వేరే టాపిక్లు అడిగితే ఒక టాపిక్ అడిగితే ఇంకొక టాపిక్కి వెళ్తుంటావు. నీ అమ్మ ఏసు నారాజు నారాజు చప్ చెప్పి తిరిగాడు రా ఈ లంజా కొడుకు.
ఇప్పుడు నువ్వు ప్రవీణ్ పగడాల లాగా ఓపెన్ గా తిరుగు.
నారాజు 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 ఎక్కడికి పోయినా నారాజు నారాజు అంటుండేవాడు ఎర్రుపుగ్గాడు.
కాదురా, నువ్వు ప్రవీణ్ పగడాల లాగా ఓపెన్ గా తిరుగు, ఓపెన్ గా తిరుగు, ఓపెన్ గా తిరుగు.
తాగి కుక్క సాగు చచ్చాడు తొప్పల్లో పడి,
నువ్వు
తాగి చచ్చాడు రా లంజా కొడక. నీ అమ్మ బేవర్త లంజా కొడకల్లారా.
తాగి చచ్చాడు. నువ్వు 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 ఓపెన్ గా తిరుగు. నీ నోట్లో వచ్చబోసైనా తాగి పిచ్చానా నిన్ను చంపేస్తావు.
ఏంటే ఏసుగాడి, అరే ఏసుగాడే పెద్ద తాగుబోతుగాడు రా.
నువ్వు బయట
ఆయన నమ్ముకొని మీరంతా కూడా బాగుపడ్డారంటే ఎట్లా నమ్మాలరా చెప్పు, ఆలోచించు. నువ్వు ఎరుపుగడి కాకపోతే నువ్వు నిన్ను మతం మార్చిన లంజా కొడుకాడు అని చెప్పుతో కొట్టు.
నువ్వు నువ్వు మొగడు అయితే నువ్వు మొగడు అయితే నువ్వు హై- నువ్వు ఎక్కడ ఉంటున్నావు నువ్వు చెప్పు, అడ్రస్ చెప్పు నీది,
ఒరే నేను మగవాడినేరా, నా మడ్డకుడు వచ్చి చెప్తాను. నీ ఏసుగాడిని అడుగు చెప్తున్నా. నేను ఎక్కడున్నాను?
అడ్రస్ చెప్పు నీది దమ్ముంటే. ఇప్పుడు నేనున్న ఇగో నేను ఇదిగో
హైదరాబాదు ప్రగతి నగర్ అని ప్రతి ఒక్కటి చెప్తున్నా. హైదరాబాదు ప్రగతి నగరు. రా మరి రా, నేను అక్కడికి వచ్చి కాల్ చేయరా అని చెప్తున్నా.
ఆ, ప్రగతి నగర్ అడ్రస్ పెట్టు, పూర్తి అడ్రస్ పెట్టు, లైవ్ లొకేషన్ పెట్టు. నేను లైవ్ లొకేషన్ నా నెంబర్ ఉంది కదా,
లైవ్ లొకేషన్ పెడతాను, ఇప్పుడే పెడతాను. నువ్వు బయలుదేరు మరి.
పెట్టు.
నువ్వు నువ్వు ప్రగతి నువ్వు లైవ్ లో ప్రగతి నగర్ రా, నేను లైవ్ లొకేషన్ పెట్టేస్తాను. ఒక ఐదు నిమిషాలు నువ్వు ఫోన్ పెట్టక లొకేషన్ పెట్టేస్తాను నేను. నువ్వు ప్రగతి నగర్ వచ్చేసి.
అవసరం లేదు, పెట్టు, లైవ్లో ఉంటా, లైవ్లో ఉంటా, పెట్టి
ఒరే నువ్వు ఫోన్ పెడితే కదరా నేను లొకేషన్ ఆన్ చేసుకునేది.
లైవ్లో ఉంటా. లొకేషన్ డేటా ఆనే ఉంది కదా,
అదే ఎర్రిపుగులు అని చెప్పడక నీ అమ్మ, మీకు బుర్ర బుద్ధి రెండు పని చేయవేందిరా? అడిగింది అసలు నేను చెప్తుంది ఏంది, నువ్వు మాట్లాడేది ఏంటి? నీకు బుర్రలు, అరే మీరు క్రైస్తవ మతంలోకి మీరు క్రైస్తవ మతంలోకి వెళ్ళిన తర్వాత మీ బుర్రలు పనిచేయవురా, కన్ఫామ్ రా అది.
నీకు కారిపోతుంది, పెడతావా పెడతావా లేదా? ఉమ్.
సిగ్గు శరం ఉందిరా నీ అమ్మ బేవర్త నా కొడక.
సనాతన ధర్మకి వెళ్ళాక నీకు పని చేయట్లేదా బుర్ర?
ప్రవీణ్ పగడాల ఎందుకు చచ్చాడు, యేసుని నమ్ముకున్నదా నీ దగ్గర సమాధానం ఉందా? ఇప్పుడు చెప్పు, నేను అడిగిందని చెప్పు.
నేను క్వశ్చన్ అయినా నేను క్వశ్చన్ అయినా
ముందు దీనికి సమాధానం చెప్పు, వేరే క్వశ్చన్కి వెళ్దాం. ఇది అంటే దీనికి సమాధానం లేదని చెప్తే
ధర్మరాజు జూదంలో భార్యని ఎందుకు తాకట్టు పెట్టుకున్నాడు?
ఎవరు
ధర్మరాజు జూదంలో ధర్మరాజు భార్యని ఎందుకు తాకట్టు పెట్టుకున్నాడు?
ధర్మరాజు? ఎవరు?
ధర్మరాజు నీకే తెలియాలా, పాండవులు
నాకేం తెలుసురా, నువ్వు ఎవరి పేరు చెప్తే నాకెట్ట తెలుసుద్దిరా?
నీకు చదివితే కానీ నీ బైబిల్ మీద ఏడితేనే కానీ నీ
అరే నాకెందుకురా, నేను నేను పాస్టర్గా ఉన్నప్పుడు పది సంవత్సరాలు పాస్టర్గా ఉన్నా, బయటకు వచ్చా, బైబిల్ చదువుకున్నా.
ఆ, ఉమ్,
మిగతా గ్రంథాలు నాకేం పని? నేను పాస్టర్ కొని బైబిల్ చదువుకొని దరిద్రం అని చెప్తున్నాను కానీ మిగతా గ్రంథాలు చదివా నీకెప్పుడు చెప్పి నేను ఎప్పుడేం చెప్పానా?
ఉమ్. తాగడానికి వీలు కాకపోతే బయటకు వచ్చినావు, బయట తాగడానికి అంతేగా.
అవును. అరే నేను చెప్తున్నాను రా, క్రిస్టియానిటీలో ఉంటే అన్నీ అనుభవించవచ్చురా. తాగుడు, జూదము, అమ్మాయిలు, డ్రగ్స్ అన్నీ ఎంజాయ్ చేయొచ్చు క్రిస్టియానిటీలో ఉంటే, పాస్టర్గా ఉంటే.
మరి ప్రవీణ్ పగడాల ఫుల్ వాడే చెప్పాడు, ప్రవీణ్ పగడాల చెప్పాడు, నేను ఫుల్ డ్రగ్స్ తా తింటా, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా డ్రగ్సే తీసుకుంటాను, సారాయి తాగుతాను, మందు తాగుతాను, వ్యభిచారం చేస్తాను.
చేసిన అట్టయితే నువ్వు
వాడే వీటి స్టేట్మెంట్లు ఉన్నాయి, వాడి వీడియోలు చూడు నువ్వు. ఎరుపు కానీ వా ఆడే చెప్పాడు నేను గంజాయి తాగుతాను రోజు అని చెప్పి. ఆడు ఆడి స్టేట్మెంట్లు చూడు అన్నీ, వాడి వీడియోలు చూడు.
ఇప్పుడు కాదు అది, అది మారక ముందు చెప్పిండు, మారక ముందు చెప్పిండు. ఇలానే ఉంటావా లేకపోతే మీ నీ కూతురు కూడా ఇలానే ఉండి చెప్తుందా?
మారి అరే మారిన తర్వాత కూడా తాగాడు రా వాడు. మరి తాగే ఇప్పుడు చచ్చింది ఆ రోడ్డు యాక్సిడెంట్ తుప్పల్లో పడి ఎందుకు చచ్చాడు?
మేము నీ కూతురు కూడా ఇలానే మాట్లాడుతుంది కదా బాబు.
నేను ఒకటే అడుగుతున్నాను రా, అది యాక్సిడెంటా చంపారా అని?
పదిహేను ఏళ్ళు వచ్చినాయి
నువ్వు క్లారిటీ, వాడు నీ క్లారిటీ ఉందా?
నీలాంటోడే కదా. ఆ క్లారిటీ ఉందిరా.
ఎట్లా చచ్చాడు?
మర్డర్ చేశారా,
ఏసు లంజా కొడుకు ఏం బీకుతున్నాడు మరి? ఏసనే లంజా కొడుకు వాడిని మర్డర్ చేస్తుంటే ఏం బీకుతున్నాడు?
రాముడు కాపాడలేకపోయాడు. ఇప్పుడు ఒక విషయం చిన్న లాజిక్ చెప్పనా, సీత భార్యని సీత కాపా రాముడే కాపాడుకోలేకపోయాడు భార్యని.
ఎక్కడ తాగున్నాడు? మరి అడిగిందని చెప్పరా. వాడు వాడు తాగి చేస్తే ఆ వాడు ప్రవీణ్ పగడాల గారిని మర్డర్ చేస్తుంటే ఏసుగాడు లంజా కొడుకు ఏం చేస్తున్నాడు?
ఇప్పుడు ఒకటి ఒకటి చెప్పా కదా, భార్యని కాపాడుకోలేకపోయిండు శ్రీరామచంద్రుడు.
అడిగిందని చెప్పు ఫస్ట్ నువ్వు చెప్పు. లోకరక్షకుడు, అరే లోకరక్షకుడు చెప్పేది లోకరక్షకుడా ఏసయ్య, అవునా? ఒప్పుకుంటావు ఒప్పుకోవు ఈ పదానికి? నువ్వు లోకరక్షకుడే కదా.
ఒప్పుకుంటా నేను, ఒప్పుకుంటా.
మరి లోకరక్షకుడైనప్పుడు అందరినీ రక్షించాల్సిన బాధ్యత యేసుదే కదా.
భార్యని కాపాడుకోలేకపోయిన శ్రీరామచంద్రుడు. నువ్వేంటో నాకు చెప్పేది మా ఇష్టమా?
అరే మీ అరే నేను అడిగిందాని చెప్పరా. యేసుగాడు లోకరక్షకుడు అయితే ఈయన ఎందుకు కాపాడలేదు ప్రవీణ్ పగడాల గారిని? కుక్క చావు చచ్చాడు రోడ్డు రోడ్డు పక్కన రాత్రి పదకొండున్నరకి యాక్సిడెంట్ అయితే పొద్దున తొమ్మిదింటి దాకా ఎవడు చూడలా.
మరి యుద్ధం చేయాల్సినంత అవసరం ఉంది ఒక ఒక ఆడవాడి కోసం సత్తు చచ్చింది కదా, మళ్ళీ అగ్ని పరీక్షలు ఎందుకు చేయించారు?
అరే నేను అడిగిందని చెప్పరా. ఇప్పుడు మా రాముడు లోకరక్షకుడు అందరినీ కాపాడతాడు నేను చెప్పలా, స్టేట్మెంట్ ఇవ్వలా. కానీ యేసు మాత్రం స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను లోకరక్షకుడిని అని చెప్పాడు. మరి రక్షకుడు అన్నప్పుడు రాత్రి ఎప్పుడో పదకొండున్నర చేస్తే పొద్దునే తొమ్మిదింటి దాకా వాడు శవాన్ని ఎవడు చూడలా. రాత్రిపూట ఎలికలు కూడా తిన్నాయాడు శవాన్ని అక్కడ, తెలుసా నీకు? ఎలికలు కూడా తిన్నాయి అంటాడు శవాన్ని రాత్రిపూట. మరి లోకరక్షకుడు ఏం పీకుతున్నాడు?
చెప్పింది కదా, అదే కదా నేను ఆయన. నీకు నీకు బ్రెయిన్ ఉంటే నువ్వు నిజంగా బైబిల్ చదివితే నిజంగా ఆ దానికి మీనింగ్ చెప్తా విను.
బ్రెయిన్ కాదురా ఎర్రిపూక, లోకరక్షకుడు ఏం పీకుతున్నాడు?
నీలాంటోడికి నాలాంటోడికి, ఇప్పుడు నేను బూతులు మాట్లాడుతున్నా, నువ్వు బూతులు మాట్లాడుతున్నావు, నీలాంటోడికి నీ నాలాంటోడికి లోక రక్షకుడు, అర్థమైందా?
అరే ఇప్పుడు లోకరక్షకుడు, అరే నువ్వు లంజావుడికి నువ్వు మాట్లాడుతున్నావు తక్కువడి కాదురా. నువ్వు మాట్లాడుతున్నావు తాగుబోతు లంజా కొడక, నీ నీ అమ్మ కొత్తని దెంగాని బేవర్సి నా కొడక.
ప్రవీణ్ పగడాలకి అవసరం లేదు, చెప్పింది అర్థమైందా? ప్రవీణ్ పగడాల లాంటి వాడికి అవసరం లేదు, మన ఇద్దరికి కావాలా, మన ఇద్దరికి కావాలా యేసు ప్రభు, అర్థమైందా?
ఏం అవసరం లేదు. మరి మరి పెళ్ళాన్ని పెళ్ళాం అన్యాయం ఏడుస్తుంది కదరా, నా భర్త చనిపోయాడు ఏడుస్తుందిగా పెళ్ళాం.
ఎవరు
వాళ్ళ పెళ్ళాం ఏడుస్తుంది, నా భర్త చనిపోయాడు, పిల్లలు ఏడుస్తున్నారు.
పెళ్ళాం ఏమంటుంది, నా నా కూతురు నా భర్తను చంపేసిన వాళ్ళని నేను క్షమిస్తున్నా అంటుంది.
చంపారని ఎక్కడుంది? ఆడు యాక్సిడెంట్ ఏ చేస్తే ఆడు తాగి పడిపోయాడు రా బాబు.
అరే చూడు, ఇంగ్లీష్ రాదా నీకు?
ఆడు పెళ్ళాం అన్నది తాగి పడిపోయాడు నా భర్త, తాగి నా తాగి పడిపోయాడు కాబట్టి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉందని చెప్పింది వాళ్ళ ఆవిడ.
అరే ఈడే, అరే దొంగనాగలుగా దొంగనాగలుగా నేను చెప్పింది నేను కాదురా, నీకు ఇంగ్లీష్ వచ్చా రాదా?
ఒరే నాతో నీకెందుకురా? నీ యేసు గురించి, నువ్వు యేసు గురించి, మేరీ గురించి, ప్రవీణ్ పగడాల గురించి మాట్లాడు.
చెప్పురా,
నా నల్ల నా గుద్ద నల్లగుందా తెల్లగుందా అయ్యా నువ్వు మాట్లాడేది. నీ అమ్మ బేవర్స లంజోడకల్లారా.
నీకు ఇంగ్లీష్ వచ్చా రాదా? ఇప్పుడు ప్రవీణ్ పగడాల భార్య చదివి ఇది ఆ మరి చెప్పింది అన్నావు, నువ్వు ఏం చెప్పింది ఏం విన్నావు? తెలుగులో చెప్పిందా ఇంగ్లీష్లో చెప్పిందా?
చెప్పు చెప్పు. తాగింది రాత్రి ఏం తాగినావు చెప్పులే.
ఇంటర్లో కడుతుంది బే అనుకుంటా.
అరే ఇవన్నీ కాదులే కానీ రాత్రి ఏం తాగినావు నిజం చెప్పు, నేను ఎవరికి చెప్పనులే కానీ. రాత్రి ఏం తాగినావు?
నువ్వేం తాగినావు చెప్పు, నువ్వేం తాగి చెప్పు.
రెడ్ బుల్ తా రెడ్ బుల్ తాగినవా నువ్వు? నీ గొంతు అట్లనే ఉంది నిజంగా. రెడ్ బుల్ తాగినవా, వైన్ తాగినవా, ఏం తాగినావు చెప్పు. ఓట్కా తాగినవా, ఆడోళ్ళు తాగేది?
నేను నేను తాగినా తాగకపోయినా ఎట్ట మాట్లాడుతున్నా నీకు తెలుసు.
కనపడుతూనే ఉంది కదరా, ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా మాట్లాడుతున్నావు. ప్రవీణ్ పగడాలలాగా వాడంటే ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు తాగి మాట్లాడితే.
నేనంటేనే నీకు ఉచ్చబడేది ఒకరోజు. ఒకప్పుడు నేనంటేనే నీకు ఉచ్చబడేది, నువ్వు మర్చిపోయినావు.
వచ్చా నీ అమ్మ కొత్త పగలు దిగుతా లంజా కొడక, నీ అమ్మ బేవర్స్ నా కొడక.
నీ నేను నిన్ను ఫాలో అవుతున్నా, నీకు ఒక ఎరుపుగా నేను ఫాలో అవుతున్నా.
రారా దమ్ముంటే లంజోడక హైదరాబాద్ రా మరి నా కొడక.
నిన్ను
నువ్వు హైదరాబాద్ ప్రగతినగర్లో ఉంటాను రారా నా కొడక, అక్కడికి వచ్చి కాల్ చేయి లంజోడకనే.
లైవ్ లొకేషన్ పెట్టుకున్నా, నువ్వు రెండు నిమిషాలు లైవ్ లొకేషన్ పెట్టు.
నీ అమ్మ బేవర్స్ నా కొడక, ఏం బెదిరిస్తున్నావురా?
నేను రాకపోతే అప్పుడు
అరే నా కొడక రారా ప్రగతి నగర్ అని చెప్తుంటే బేవర్స్ లంజోడకని.
ప్రగతి నగర్ లో ఎక్కడ? ప్రగతి నగర్ అంటే ప్రగతి నగర్ లో పలానా డేట్
నిగమా హైట్స్ అనే అపార్ట్మెంట్ నాది, opposite Pragathi Vidyanikethan school, triple eight dash nine hundred house number నాది. ఎవడైనా చెప్తాడు అక్కడికి వస్తే, Nigama Heights triple eight dash nine hundred అంటే ఎవడైనా చెప్తాడు. లంజా కొడక నువ్వు వచ్చి తిరిగి వెళ్తే నా పేరు తిప్పెట్టుకుంటాడు నా కొడకని.
నువ్వు లైవ్ చూస్తే నువ్వు లైవ్ సరే, నేను లైవ్ పెడతాను, నువ్వు చూసుకొని నువ్వు లైవ్ పెట్టు,
ఏం లైవ్
లొకేషన్ లైవ్ పెట్టు.
లొకేషన్? అరే నువ్వు లొకేషన్ అడ్రస్ చెప్పాను కదరా, లొకేషన్ లైవ్ కూడా పెడతాను. నువ్వు ఫోన్ పెట్టేస్తే నేను తక్షణమే పెడతాను ఐదు నిమిషాల్లో నీకు.
నా ఫోన్ పెట్టడం అవసరం లేదు, అట్నే పెట్టేసి.
ఒరే నాది ఫోన్ నెట్ ఆన్ చేసుకోవాలి కదా, నెట్ ఆన్ చేసుకోవాలి కదా. నేను ఆన్ చేసుకొని లొకేషన్ అవన్నీ పెట్టాలిగా, సెట్టింగ్స్ పెట్టుకోవాలిగా. ఐదు నిమిషాల్లో నువ్వు పెట్టిన ఐదు నిమిషాల్లో పంపిస్తానంటున్నాను రా ఎర్రిపుక. తాగి మాట్లాడుతున్నావా లేకపోతే రాత్రి తాగింది దిగలేదా? నీ అమ్మ బేవర్స లంజోడకలారా, ఎట్లా పుడతారో తెలీదు.
గంజా తాగే వాడికి ఏం కాదు కదా.
మీ అమ్మ ఎంత మందితో దెంగించుకుంటే పుట్టావో తెలియదు లంజా కొడక నువ్వు. ఏ ఒకడో దానికి సంబంధం ఉండదు లంజా కొడక నువ్వు మాట్లాడే మాటలకి.
మీ అమ్మ నువ్వు అందుకే ఛానల్ పెట్టుకున్నావు, అందుకే కదా ఛానల్ పెట్టుకున్నాం.
నీ అమ్మ నువ్వు ముస్లిం అని చెప్తావు, క్రిస్టియన్ అని చెప్తావు.
అందుకే క్రిస్టియన్స్ మీద ఏడవటానికి, పాస్టర్ల మీద ఏడవటానికి, పాస్టర్ల మీద ఏడవటానికి, క్రిస్టియన్ల మీద ఏడుస్తున్నా వాళ్ళ లలిత్ గారు లంజా కొడుకు, ఆ కరుణాకర్ గాడు ఇంకొక పెద్ద లంజా కొడుకు, కరుణాకర్ గాడు పెద్ద లంజా కొడుకు, సుగుణ కరుణాకర్ సుగుణ పెద్ద లంజా కొడుకు, ఆ శివాజీ సేనాపతి పెద్ద మడ్డనా కొడుకు, ఎరుపు గాళ్ళు మొత్తం ఎరుపు వినాకులు, నీ అమ్మ పిచ్చి గుద్దల మడ్డ, ఎరుపు గుద్దల మడ్డ, నీ అమ్మ లంజ గుద్దంగా, నీ అమ్మ చేరుకుంటుందంగా, నీ అమ్మ పితుకుతున్న మాట చెప్పా కదా, లోకరక్షకుడు మన ఇద్దరికే అని చెప్పా కదా.
మీ అమ్మ ముస్లిం, మీ అమ్మ క్రిస్టియనా? వాళ్ళిద్దరు కలిపి దెంగించుకుంటే నువ్వు ఏమన్నా పుట్టావా ఏంది? ముస్లిం వాడు తురకోడు, నీ అమ్మ తురక లంజా కొడుకును క్రిస్టియన్ లంజా కొడుకు దెంగించుకుంటే పుట్టావా నువ్వు? ఏరా మీ అమ్మని దెంగాడా కరుణాకర్ వచ్చి ఏమన్నా? మీ అమ్మని ఏమన్నా దెంగాడా కరుణాకరు? నీ అమ్మ బేవర్స లంజా కొడక, కొత్తలో కోస్తా నా కొడక ఎక్కువ మాట్లాడామంటే పొద్దున్నే. నీ అమ్మ ఏ రిప్పు కొత్త దెంగానే. మరి ఇంతకుముందు బూతులు తిట్టమన్నావు, ఎందుకు వచ్చినాయి రా బూతులు లంజోడక? యేసుని నమ్ముకున్నందుకు
ప్రవీణ్ పగడాల వాళ్ళు అంటోడికి కాదని చెప్పా కదా నీకు.
కాదు. నీ యేసు లోకరక్షకుడిని నా మడ్డ కొడవమని వచ్చి, సరేనా? ప్రవీణ్ పగడాలను కాపాడలేడు కాబట్టి ఈ మాట అన్నా.
నీ నీ శ్రీరామచంద్రుడిని నా పట్టుకుని ఊపమను.
అదే ప్రవీణ్ పగడాలని కాపాడినట్టు నిజంగా యేసు లోకరక్షకుడు నేను నమ్మేవాడినే. వాళ్ళ పెళ్ళాం పిల్లలు ఏడుస్తున్నారా నా కొడక.
నీ శ్రీరామచంద్రుడిని నీ శ్రీరామచంద్రుడిని
ఇదే నెంబర్ నీది యూట్యూబ్లో పెట్టి నేను చెప్తా, ప్రవీణ్ పగడాల పిల్లాన్ని గుద్ద గిద్దని వాళ్ళ ఇద్దరు పిల్లల్ని వాడాడని చెప్పి నీ నెంబర్ పెడతాను, క్రైస్తవులే చూస్తారు నీ పని.
ఉమ్, నీ శ్రీరామచంద్రుడిని
అన్నావా లేదా?
ఇప్పుడు నీ శ్రీరామచంద్రుడిని నాకు పట్టుకొని ఊపమను.
ప్రవీణ్ పగడాలని వాళ్ళ గుద్ద నొప్పి నీ వాళ్ళకి లేని గుద్ద నొప్పి నువ్వు అన్నవా? ఆ మాట అన్నవా?
శ్రీరామచంద్రుడిని నాది పట్టుకొని ఊపమను.
ఇన్ని ఒక్క నిమిషం విను. నువ్వు ప్రవీణ్ పగడాలని వాళ్ళ కూతుర్ని వాళ్ళకి లేని గుద్ద నొప్పి అనే మాట నువ్వు అన్నావు, తప్పు కదా?
ఆ,
ఆ మాట అనొచ్చా? అన్నావు కదా నువ్వు. నేను ఇదే కాల్ రికార్డింగ్ యూట్యూబ్లో పెడతాను నేను ఇప్పుడు.
నీలాంటి వాడికి అత్తే ఆగప్ప. నీలాంటి వాడికి నువ్వు నీకెందుకు రా నీ గుట్టనైతే ఏమొచ్చిందిరా నీ ఎత్తినా కొడక?
అరే అరే అదే నేను అదే చెప్తున్నా, వాళ్ళ భార్య బిడ్డలు ఆ మాట అన్నావు. మరి నేను నీ నెంబర్ నీ నెంబర్ యూట్యూబ్లో పెట్టి నీ ఫోన్ నెంబర్ నేను పెడుతున్నాను ఇప్పుడు. వాళ్ళు తప్పు కదా, వాళ్ళ భార్య నా మాట అన్నావు నువ్వు, గుద్ద నొప్పి అనే పదం వాడావు వాళ్ళకి.
పెట్టుకో, ఎరుపుగా పెట్టు. నేను అంటారా ఇప్పుడు నీకెందుకురా నీ గుద్దనేపి ఏమొచ్చిందిరా?
ఇప్పుడు వాళ్ళ భార్య అంటే వాళ్ళ భార్య పిల్లలు నువ్వు అనొచ్చా ఆ మాట?
నేను నీ నిన్ను నేను గుద్దనేపి నీకు లేదు గుద్దనేపి, నువ్వు ఎందుకురా వాళ్ళకి లేదు నీకెందుకురా నీ గుద్దనేపి?
అరే కాల్ రికార్డు ఉందిరా, నువ్వు వాళ్ళ భార్య బిడ్డలు నా మాట అన్నవో లేదో రిపీట్ చేసి రిపీట్ చేసి పెడతాను నేను యూట్యూబ్లో, వాళ్ళే చెప్తారు.
నీ నేను చెప్పా కదా, రిపీట్ చేసి రిపీట్ చేసి వాళ్ళకి లేని గుద్ద నొప్పి నీకెందుకురా?
అది చూసావా, తప్పు కదా ఆ మాట అనొచ్చా? భర్త పైన బాధలో ఉంటే ఆమె, తండ్రి పైన బాధలో ఉంటే కూతురు, అలాంటి
ఎవర్రా? ఆ బాధపడలేదురా, బాధపడలేదురా, కాదురా బాధపడలేదురా.
కాదురా ఆ మాటలు మాట్లాడచ్చా నువ్వు? మరి ఒక స్త్రీని ఒక చిన్నపిల్లను పట్టుకొని అలాంటి వల్గర్ పదాలు మాట్లాడచ్చా? నేనే అనలేదు ఆ మాట ఇంత మటుకు. ప్రవీణ్ పగడాలను తిడుతున్నాను కానీ వాళ్ళ భార్య బిడ్డల జోలి ఒక బూతు మాట నేను మాట్లాడలేదే. నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
నువ్వు చెప్పినావు కదా ఇప్పుడు, నువ్వు ఏమన్నావు?
క్రైస్తవుడు అంటున్నావు, మళ్ళీ మీది ప్రేమ మతం శాంతి మతం అంటున్నావు. ఆ గుద్ద అనే పదం ఆడదానికి వాడచ్చ, ఆడవాళ్ళకి వాడచ్చా?
నీలాంటి వాడికి నీలాంటి లుచ్చాలకి నేను లుచ్చాలకి లుచ్చాగాని నేనే నేనే సెట్ అవుతా.
గుద్ద అనే పదం ఆడవాళ్ళకి వాడచ్చా? ఏంది?
నీలాంటి లుచ్చాలకి లుచ్చాగలాగా ఆన్సర్ చెప్పేది నేనే.
ఒరే అడిగిన దానికి చెప్పరా ఫస్ట్, నువ్వు సమాధానం చెప్పడం నేర్చుకో. ఒక ఆడపిల్లను ఉద్దేశించి అలాంటి పదాలు మనం మాట్లాడచ్చా? ఇప్పుడు మీ అమ్మగారు ఉన్నారు, మీ అమ్మగారు గుద్ద నొప్పి ఏమైనా ఉందా అని అడిగితే నువ్వు బాధ తప్ప రైట్?
నీకు
అది ఒక ఆడదానికి, ఒక ఆడదాన్ని భర్త పోయిన బాధలో ఉన్న ఆడదాన్ని పట్టుకొని అలాంటి మాటలు, వాళ్ళ పిల్ల చిన్నపిల్ల పన్నెండేళ్ళు పదమూడేళ్ళు ఉంటాయి ఆ పిల్లకి,
అదే కదా, నేను అదేగా అంటున్నా. నీ లాంగ్వేజ్ లో నేను మాట్లాడుతున్నా. నువ్వు మంచిగా ఉంటే నువ్వు క్రిస్టియన్స్ మీద ఎగిరెగిరి పడతావు కదా.
ఆ పిల్లని మనకొరకు అలాంటి మాటలు మాట్లాడొచ్చా నువ్వు? ఇదే నీ సంస్కారం మరి?
నీకెందుకురా మా గురించి నీకెందుకురా ఎరుపుగా?
అరే ఎర్రిపోకు నువ్వురా, వాళ్ళ భార్య బిడ్డలను తిట్టింది నువ్వు, నేను కాదు.
ఇప్పుడు నీ కూతురు గురించి మాట్లాడితేనే నీకు లైవ్ లొకేషన్ పెట్టమంటే నీకు పడిపోతుంది.
భర్త పైన బాధలోనే తండ్రి పైన బాధలోనే కూతుర్ని తిట్టి నా కొడక రారా. అరే నువ్వు హైదరాబాద్ నువ్వు వచ్చి ప్రగతినగర్ వచ్చి మా ప్రగతినగర్ వచ్చి నువ్వు తిరిగి వెళ్ళరా, మగోడు ఒప్పుకుంటాను. మరి నువ్వు మగోడు ఒప్పుకుంటా, నువ్వు తిరిగి వెళ్ళి మరి.
ఎవరు నువ్వు లైవ్ పెట్టరా ముందు ముందు లైవ్ పెట్టు, లైవ్ పెట్టును
ఏ లైవ్ పెట్టాలి? లైవ్ పెట్టాలా? నీ అమ్మ పూకు పెట్టద్దా?
పెట్టు, వేరే ఫోన్ నుంచి పెట్టు.
నీ అమ్మ ఎర్రి పూకు లంజా కొడక, తాగున్నావు నా కొడక పొద్దున్నే.
నువ్వు లైవ్ పెట్టు,
బెటరా ఫోన్ బెటరా బేవర్స లంజా కొడక, నీకు ఉందిలేరా.
నువ్వు లైవ్ పెట్టు, ఎరుపుగా లైవ్ పెట్టు.
నరే నువ్వు నేను ఒక్క నువ్వు మగోడు అయితే నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయకుండా ఉండాలిరా మరి. నువ్వు మగోడు ఒప్పుకుంటా, నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయకుండా పెడితే నువ్వు మగోడు నేను ఒప్పుకుంటాను రా.
నేనే ఫోన్ రీఛార్జ్.
చేశాడురా.
చెప్పరా, నీదే నీదే ఆడియో అప్లోడ్ చేస్తున్నాను.
ఏసు లంజా కొడుకు ఏం బీకుతున్నాడు మరి? ఏసనే లంజా కొడుకు మర్డర్ చేస్తుంటే ఏం బీకుతున్నాడు ఎక్కడ?
ఇప్పుడు
చెప్పరా చెప్పరా, నీదే ఆడియో అప్లోడ్ చేస్తున్నాను, చెప్పు చెప్పు.
అలా ఇదిగో ఒక విషయం చెప్పనా, నాకేం కొత్త కాదు. ఎందుకంటే కొంచెం నువ్వు వచ్చిన వాళ్ళని సువార్త చెప్పుకుంటా పంపు, ఫోన్స్ రావాలి కదా.
అరే అది కాదురా, నేను నేను ఇప్పుడు నీ నీ ఆడియోనే యూట్యూబ్ లో పెడుతున్నా.
ఇప్పుడు అంతకుముందు సరే నేనేమంటున్నా అంటే
వాళ్ళ భార్యను అన్నావు కదా గుద్ద నొప్పి, దానికేం గుద్ద నొప్పి అన్నావు కదా, తప్పు కదా అది.
గోపి నేను అన్నా భార్య,
ఒక ఆడవాళ్ళని పట్టుకొని ఎరా నువ్వు తాగున్నావు లంజా కొడక, నువ్వు తాగున్న ఒక స్త్రీని పట్టుకొని ఆ మాట అనొచ్చంట్రా?
This call is now being recorded.
భర్త పోయిన బాధలో ఉంది, తండ్రి పోయిన బాధలో ఉన్న చిన్న, అరే ఇను, తండ్రి పోయిన బాధలో చిన్న పిల్ల ఉంది, భర్త పోయిన బాధలో ఆమె ఉంటే గుద్ద నొప్పి అనే పదం నువ్వు ఎందుకు వాడావురా?
నువ్వు యేసు నన్ను నువ్వు యేసు నన్నొచ్చా నువ్వు యేసు నన్నొచ్చా?
మీ అమ్మ మీ నాన్న నేర్పించిన సంస్కారం ఇదేనా?
ఒకటి బాధలో ఉన్నారని నువ్వు చూసిన ఆయన్ని, బాధలో ఉందని నువ్వు నువ్వు తెలిసిందని నువ్వు చూసిన ఆయన్ని
లైవ్ ఇచ్చారు కదరా.
ఎక్కడ ఏమి ఇచ్చారు లైవ్ చెప్పు, ఏమని ఏమని చెప్పింది?
వాళ్ళ ఆమె బాధపడుతున్నారు కదా, ప్రేయర్ వాళ్ళందరూ ఏడుస్తున్నారు కదరా భార్య బిడ్డలు ఇద్దరు.
బాధపడట్లేదురా బాబు, బాధపడట్లేదు. చనిపోయిన వాళ్ళు కూడా నేను క్షమిస్తున్నా అంటుంది ఆమె.
అవును, బాధ ఉంటుందా ఉండదా? ఆనంద్ ఇప్పుడు ప్రవీణ్ పగడాల భార్య, ప్రవీణ్ పగడాల భార్య ఆనందపడు, ఒక్క నిమిషం నేను అడిగిందని చెప్పు.
ఎందుకుంటది ఇది? స్వర్గానికి వెళ్తే, ప్రవీణ్ పగడాల స్వర్గానికి వెళ్తే
ప్రవీణ్ పగడాల భార్య ఆనందపడుతుందా బాధపడుతుందా? ఫస్ట్ నువ్వు స్టేట్మెంట్ ఇవ్వు దీనికి.
ఒక విశ్వాసిగా సంతోషిస్తుంది.
ఏది విశ్వాసగా సంతోషిస్తుంది?
అది అదృష్టం రా, అదృష్టం రా అది. ఆ చావు అదృష్టం ఆయనకి.
ఏది యాక్సిడెంట్ లో చనిపోవడం అదృష్టమా?
యాక్సిడెంట్ కాదు, చంపారు. ఎవరు చంపారు?
ఎవర్రా ఎవరు చంపి చంపారు నువ్వు ఎట్లా చెప్తావురా?
కరుణాకర్ సుగ్గున.
నేనే చెప్తున్నా, చంపింది హనీ జాన్సన్ సాంబశివరావు.
నువ్వేమన్నావు?
అరే నేను చెప్పేది నువ్వు, చంపింది హనీ జాన్సన్ సాంబశివరావు లేకపోతే పాస్టర్ అజయ్ బాబు, వీళ్ళ ముగ్గురు అయి ఉంటారు, లేకపోతే రంజిత్ ఓఫీర్ అయి ఉంటాడు.
సరే చిన్న లాజిక్, ఒక చిన్న లాజిక్ చెప్తా, చిన్న లాజిక్ చెప్తా, చిన్న కాదురా.
క్లియర్ గా చెప్పాడు, రంజిత్ ఓఫీర్ నన్ను చంపుతాడు, నా తలకు వెల కట్టాడని క్లియర్ గా చెప్పాడు కదా.
నేను చెప్పేది నువ్వు చెప్పింది వింటావా? నేను నేను చెప్పింది వినాలా? నాకు అర్థం కాదు, నువ్వు మాట్లాడినీరా నన్ను.
నువ్వు చెప్పేది సోదిరా, నేను చెప్పేది నిజం. ప్రవీణ్ పగడాల దాంట్లోనే ఆ స్టేట్మెంట్లు ఉన్నాయి. నువ్వు చెప్పేది ఎందుకు ఎర్రిపుక?
నువ్వేమన్నావు?
నువ్వు చెప్పే పేర్లు నేను నమ్మాలా?
నువ్వు ఇప్పుడు నువ్వేమన్నావు?
నీ పేరు కూడా చెప్తా నేను, లంజా కొడక నువ్వు కూడా చంపేవరా ప్రవీణ్ పగడాలు, నువ్వే చంపేవంట.
ఇప్పుడు నువ్వేమన్నావు అంటే రాత్రి పదకొండింటికి చనిపోతే తొమ్మిదింటి తొమ్మిదింటి వరకు ఎవరు చూడలేదు అన్నావా లేదా?
పొద్దునే తొమ్మిదింటి దాకా ఎవడు ఎందుకు చూడలేదు మరి? ఏసు ఏం బీకుతున్నాడు రా? ఒకరికన్నా ఫోన్ చేసి చెప్పొచ్చు కదా ఏసు.
నువ్వు నువ్వు అన్నావా లేదా? ఆ మాట అన్నావా లేదా? పదకొండింటి దాకా చనిపోతే తొమ్మిదింటి పొద్దు
ఆడు అరే రాత్రి పదకొండింటికి చచ్చాడు రా, తాగి యాక్సిడెంట్ అయితే చచ్చాడు రా. మరి పొద్దునే తొమ్మిదింటి దాకా ఏసు ఏం బీకుతున్నాడు రా? మీ ఏసుగాడు ఏం బీకుతున్నాడు రా?
తొమ్మిదింటి వరకు ఏది ఎవరికి తెలీదా?
అరే రోజు మాట్లాడుతుంటాడు కదా అందరితోటి.
సరే తొమ్మిదింటి వరకు ఎవరికి తెలీదా?
అరే ఇనరా, ఇను ఫస్ట్ ఇను.
తెలుసా?
మీ ఏసుగాడు అందరితో, అరే అడిగిందని చెప్పరా, ఏసుగాడు అందరితో మాట్లాడుతుంటాడు కదా, మరి మాట్లాడినప్పుడు పలానా చోట ప్రవీణ్ పగడాలు చచ్చాడని ఎందుకు చెప్పలేదు ఎవడికి?
నేను చెప్పి నువ్వు చెప్తే నేను స్టార్ట్ చేస్తా. నువ్వు తొమ్మిది మీరు ఒక విషయం అదేగా తొమ్మిదింటి వరకు ఎవరికి తెలీదా ఈ విషయం?
నేను అదే చెప్తున్నాను రా. చచ్చాడని ఏసు ఏం పీకుతున్నాడు మీ దేవుడు? లోకరక్షకుడు ఏం పీకుతున్నాడు?
తెలీదా? తెలుసా?
ఎవడు మడ్డ కుడుస్తున్నాడు మీ లోకరక్షకుడు?
ఎవరికి తెలుసా ఇది?
ఎవడు మడ్డ కుడుస్తున్నాడు మీ లోకరక్షకుడు?
చనిపోయిందని ఎప్పుడు తెలిసింది? మన అందరికి ఎప్పుడు తెలిసింది చనిపోయిందని?
ఎవరితో గుద్ద దెంగించుకుంటున్నాడు మీ లోకరక్షకుడు? ఎవరితో గుద్ద దెంగించుకుంటున్నాడు మీ లోకరక్షకుడు?
ఒకటి ఒకటి
అడిగిందని చెప్పరా.
చనిపోయింది ఎవరికి తెలిసింది?
ఎవడు మడ్డ కుడుస్తున్నాడు మీ లోకరక్షకుడు? ప్రవీణ్ పగడాల రాత్రి పదకొండింటికి చనిపోతే పొద్దునే తొమ్మిదింటి దాకా శవం రోడ్డు పక్కన పడి ఉంటే మీకు లోకరక్షకుడు ఏం మడ్డ కుడుస్తున్నాడు అని అడుగుతున్నా. ఎవడి మడ్డ కుడుస్తున్నాడు?
అదే కదా
ఎవరితో గుద్ద దెంగించుకుంటున్నాడు మీ లోకరక్షకుడు? అడిగిన దానికి చెప్పరా.
రాముడిని అడగాలి, అది రాముడిని అడగాలి.
కనీసం వాళ్ళ భార్య కన్నా కల్లో కనపడి చెప్పాలి కదా.
అది అంటే రాముడి మీ దేవుడిని అడుగు చెప్తుడు.
ఒరే మా దేవుడు కర్మ సిద్ధాంతం మాది.
ఏమో రాముడు కూడా ఇప్పుడు రాముడికి చంపే స్వభావం ఉంది కదా, రాముడికి చంపే నేనేమంటానంటే రాముడు
ఒరే మాది కర్మ సిద్ధాంతం. ఒక నిమిషం విను. వాడు నీళ్ళల్లో పడి చచ్చిపోవాలంటే నీళ్ళల్లో పడి చచ్చిపోతాడు, యాక్సిడెంట్ చచ్చిపోవాలంటే యాక్సిడెంట్ చచ్చిపోతాడు. ఎక్కడ ఆయన రాసి పెట్టుంటే మరణం ఎప్పుడు రాసి పెట్టుంటే అప్పుడు ఆనందంగా వస్తుంది. మాకు మరణం గురించి దిగులు లేదు, ఎందుకంటే మాకు ముందరే రాసి పెడతాడు దేవుడు. అరే మీకు కూడా ముందరే రాసి పెట్టాడా దేవుడు?
ఇప్పుడైతే రాముడు చంపాడా?
అరే అడిగిన దానికి మీకు కూడా మరణం ముందరే రాసి పెడతాడా మీ దేవుడు తర్వాత రాస్తాడా?
రాముడు చంపాడా? అదే కదా నేను చెప్పింది.
మాకైతే ముందరే రాసి పెడతాడు.
రాముడు చంపాడా?
ఎవరిని ఎవరిని
రాముడు చంపాడా అయితే ప్రవీణ్ పగడాలని
ఎందుకు చంపుతాడు? రాముడికి ఏం పని? మీ ఏసే చంపాడు.
నువ్వు అలా
ఎందుకంటే ఇను పొద్దున్న లెగిస్తే హిందూ గ్రంథాల గురించి హిందూ గ్రంథాల గురించి హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడుతూ నా సువార్త చెప్పకుండా ఈ లంజా కొడుకు ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటే ఏసే చంపేసి ఉండొచ్చుగా.
చంపే స్వభావం ఉంది కదా,
పొద్దున్న లేచి హిందూ గ్రంథాలే మాట్లాడుతూ సువార్త చెప్పడాడు, ఎవరికి కూడా సువార్త చెప్పడు ప్రవీణ్ పగడాల. కేవలం హిందూ ధర్మాన్ని హిందూ ధర్మాన్ని విమర్శించడం, బ్రిటిష్ వాళ్ళని పొగడటం చేస్తున్న పని, యేసును పొగడకుండా.
అక్కడ పోతే వెయ్యి మంది వస్తారులే కానీ ప్రాబ్లం
మరి యేసుకు యెహోవా కోపం రాదా? అందుకే చంపేశాడు, అందుకే చంపేశాడు రా.
ఎవరు
యేసు యెహోవా ఇద్దరు కలిపి చంపేశారు ప్రవీణ్ పగడాలని.
అక్కడ? అదేగా నీకు చెప్పింది, నీతి కొరకు
రాముడు ఎందుకు చంపుతాడు? రాముడు తిట్టినంత మాత్రాన రాముడు చంపుతాడు, కృష్ణుడు. మా దేవుళ్ళు ఎవరు కూడా తిట్టినంత మాత్రాన చంపరు. ఆడి టైం రాసి పెడతారు మా ధర్మం ప్రకారం.
నీతి కొరకు హింసించబడు వారు ధన్యులు, పరలోకము రాజ్యం వారిదే.
అరే ఎర్ర తాగుబోతు, అరే తాగుబోతు లంజా కొడక ఇను.
నీతి కొరకు హింసించబడు వారు ధన్యులు. అసలు అర్థమైందా?
ఎవరు హింసించి వాడు? అరే యాక్సిడెంట్ చచ్చి తాగి చచ్చాడు వాడు.
నీతి కొరకు నీతి కొరకు హింసించబడు వారు ధన్యులు.
ఆ డ్రైవింగ్ చూడు. కాదు కాదు, నువ్వు ఒక్కసారి ఆ డ్రైవింగ్ నువ్వు చూస్తే, ఆ డ్రైవింగ్ చూస్తే అట్లా ఇట్లా బండి తూలుతుంది, స్ట్రైట్గా నడపలేకపోతున్నాడు.
అది వాడు నీకు పచ్చి నిజం చెప్పనా?
చెప్పు
ఆ బండి నడిపింది ఆయన కాదు,
మరెవరు?
కరుణాకర్ సుగ్గున.
ఇంక నయం మీ అమ్మ అనలేదురా. మీ మీ అమ్మ మీ అమ్మ మీ నాన్న అదిరా మీ బుర్ర అలా పనిచేస్తుంది కదరా.
అరే పట్ట అరే ప్రవీణ్ పగడాలకు పట్టుందా లేకపోతే కరుణాకర్ సుగుణకి పట్టుందా?
నీ నీ అమ్మ కడుపు నీ అమ్మ కడుపు చేసినా నీ అమ్మ కడుపు చేసినా నీ చెల్లి కడుపు చేసినా మీ అక్క కడుపు చేసినా అన్నిటికీ కరుణాకరే కారణం, అన్నిటికీ కరుణా కరుణాకరే.
అది ఎలా తెలిసిందిరా? నేను ఒక విషయం చెప్పనా? ఎనిమిదింటికి ఎలా తెలిసింది? ఇప్పుడు తొమ్మిదింటి వరకు ఎవరికి తెలియదు నువ్వు అన్నావు.
అరే నా పేరు చెప్పొచ్చు కదరా. అరే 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 తాగుబోతున్నా కొడక, నా పేరు చెప్పొచ్చు కదరా.
తొమ్మిదింటి వరకు అరే చెప్పింది నేను, తొమ్మిదింటి వరకు ఎవరికి తెలియదు అన్నావు.
అరే ప్రతివాడికి ప్రతి ప్రతి ఒడికి కరుణాకర్ కరుణాకర్ గారి మట్టే రుచి అంటారా?
ఎనిమిదింటికి వీడియో ఎందుకు అప్లోడ్ చేసిండు? ఎనిమిదింటికి కరుణాకర్ ప- ఇది పగడాల చనిపోయిండని వీడియో ఎందుకు అప్లోడ్ చేసిండు?
అరే ప్రతి ఒడికి కరుణాకర్ గారి మట్టే రుచా? మరి అరే నన్ను ఎందుకు, అరే నన్ను నా పేరు చెప్పొచ్చు కదరా నువ్వు, నేనేనని.
ఆయనకి ఎలా తెలిసింది? ఎనిమిదింటికి అప్లోడ్ ఎందుకు చేసిండు? వీడియో ఎందుకు అప్లోడ్ చేసిండు నువ్వు చెప్పు.
అరే అడిగింది నానే చెప్పరా. ప్రతిదానికి కరుణాకర్ మట్టే రుచా మీ క్రైస్తవులకి?
ఎయిట్ ఓ క్లాక్కి ఎందుకు అప్లోడ్ చేసిండు వీడియో?
యేసు లంజా కొడుకు, మేరీ లంజా, మొగుడుతో కాకుండా వేరేంత కడుపు చేయించుకుని లంజా అని చెప్పి నేను ఎంతో మొత్తుకుంటా ఉంటే ఒకడని నా పేరు చెప్పరేంద్రా?
ఇది బెటర్ నీకు దమ్ముంటే. ఇది నువ్వు ఇది నువ్వు మొగోడు అని ఒప్పుకుంటా,
కరుణాకర్ పేరు, లలిత పేరు, రాధా మనోహర్ పేరు మీరు ఎందుకు చెప్తున్నారు?
ఏ మొగోడు అని ఒప్పుకుంటా. నేనేమంటానంటే ఇది మొగోడు అని ఒప్పుకుంటా, ఇది పెట్టు వీడియో, ఇది పెట్టు బాగుంటది.
ఏ వీడియో? ఇదే పెడతాను రా, ఎందుకు పెడతాను రా బాబు?
ఈ వీడియో కూడా అప్లోడ్ చేయి,
నీ నెంబర్ కూడా పెడతా, నీ నెంబర్ కూడా పెడతాను రా, నీ ఫోటో కూడా పెడతా, సరేనా?
పార్ట్ టూ పెట్టు. నా నెంబర్ నీకు అలవాటేలే కానీ నా నేను నేను ఫ్రీగా ఉన్నా కాబట్టి నీకు కాల్ చేసి అందరితో మాట్లాడతాలే కానీ నేను నాకేం పది పది ఎంతమంది అయినా మా-
మాట్లాడు మాట్లాడు. అరే నువ్వు అవన్నీ కాదురా, మీ ప్రవీణ్ పగడాలు ఎందుకు చచ్చాడని ప్రశ్న అడుగుతారా ప్రేక్షకులు, దానికి నువ్వు సమాధానం చెప్పాలి. మీ యేసుగాడు ఏం బిగుతున్నాడని, సరేనా?
నీకు చెప్తా కదా, అదేగా చెప్తా కదా నీకు చెప్పి, నీకు అదేగా చెప్పింది.
సరే, కానీ నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను, మళ్ళీ చేసిన తర్వాత మాట్లాడతాను, సరేనా?
రెండోది కూడా అప్- ఇది కూడా అప్లోడ్ చేయరా ఏదో
ఆ రెండు చేస్తాను రా భయ్, ఎందుకు కంగారు పడతావు? ఎందుకు నువ్వు ఎందుకు నేను కంగారు ఏం పడకు నీకు నానా, నేను మొత్తం చేస్తాను నేను.
కాదు నాకు కంగారు ఏం పడట్లేదు, కంగారు ఏం పడట్లేదు.
నానా నానా నువ్వు కంగారు పడకు, మొత్తం నేను చేస్తాను కదా, నువ్వు ఎందుకు కంగారు పడుతుంటావు? రాత్రి తాగింది దిగలేదనుకుంటా, మళ్ళీ క్వార్టర్ వేసుకో, నీకు సరిపోద్ది.
నువ్వు తా-